జై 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 జై.
యేసు రాజా.
దేవుని నామములో నా జీవితంలో జయమును చూడాలి. నా దేవుని నామము ద్వారా విజయాన్ని చూడాలి. నా దేవుడు నా పక్షముగా ఉండి నా శత్రువుల మీద విజయాన్ని దయచేయాలి. దేవుడు నా పక్షముగా నా సరిహద్దుల్లో ప్రాకారముగా ఉండాలి. నన్ను అవమానపరుచున్న వారి ఎదుట నన్ను తల ఎత్తుకునే విజయాన్ని దేవుడు దయచేయి. ఆ విజయాన్ని కోరుతున్న నీవు ఆయన ఆలయములో ఒక స్తంభముగా మారిపో. స్తంభం ఇక్కడ ఉంటుందా, కదిలి వెళ్తుందా? ఇక్కడే ఉంటుంది. స్తంభము ఏ విధంగా స్థిరముగా ఉందో నేను నా దేవుని ఇంటిలో నా దేవుని మందిరంలో స్థిరుడుగా, కదల్చబడని వాడిగా, మట్టపు గుండుకి సరిపోయే వ్యక్తిగా నేను నీ సన్నిధిలో నిలవాలి.